అటుకు 100 రోజుల ప్లాన్ తో ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు సిద్ధమవుతోంది ఏపీ కాంగ్రెస్. తెలంగాణలో గెలుపు ప్రభావం ఏపీ కాంగ్రెస్ పైన ఉంటుందన్నారు ఏపీసీసీ చీఫ్ రుద్రరాజు. పార్టీని వీడిన వారందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పారు. చంద్రబాబు, జగన్ పాలనలో ఏపీ మోసపోయిందని ఆరోపించారు. ఏపీలో కూడా పలు గ్యారంటీలతో ప్రజాక్షేత్రంలోకి వెళ్తామన్నారు రుద్రరాజు. అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ చెప్పారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో రాహుల్, ప్రియాంకలు పాల్గొన్నట్లు చెప్పారు గిడుగు.
ఫ్యూచర్లో ఉన్నటువంటి 100 రోజుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, మూడవది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ తోటి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులను కానీ, వివిధ ప్రజా సంఘాలను కానీ, అక్కడ ఉన్నటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ని కానీ కలుపుకుని ప్రజాక్షేత్రంలో ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాని మీద వారి దశ దిశ నిర్దేశించడం జరిగింది. సో వచ్చినటువంటి సభ్యులందరూ కూడా వారి వారి అనుభవాలందరూ కూడా రాహుల్ గాంధీ గారు నోట్ చేసుకున్నారు, ఖర్గే గారు నోట్ చేసుకున్నారు. సో డెఫినెట్గా వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ గణనీయంగా పెరిగి ఏ విధంగా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తెలంగాణలో పడిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా బోర్డర్ డిస్ట్రిక్ట్స్ కాబట్టి ఆంధ్రాలో కూడా ఉంటుంది. సో రెట్టించిన ఉత్సాహంతో ఎవరైతే పార్టీని వీడి గతంలో కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో పనిచేసి వివిధ రాజకీయ పార్టీలకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ ఫోల్డ్లోకి రావాలని చెప్పి, మాతృ సంస్థలోకి రావాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు విజ్ఞప్తి చేశారు.